ఏపీలో కొత్త మద్యం బ్రాండ్ల ఎంట్రీకి బ్రేకులు పడ్డాయి. ప్రస్తుతం కొనసాగుతున్న వాటితో పాటు కొత్త బ్రాండ్ల అనుమతి కోసం ఎక్సైజ్ శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. దీనిపై తాజాగా సమీక్ష చేసిన సీఎం చంద్రబాబు కొత్త బ్రాండ్లు అవసరం లేదని ఆ ప్రతిపాదనను తోసిపుచ్చారు. అయితే అదేవిధంగా బ్రాండ్ల ధరల సవరణ అంశంపైన చర్చించిన వేళ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రస్తుతం అమల్లోకి రానున్న కొత్త బార్ పాలసీ పైన కూడా అధికారులు పూర్తిగా ఫోకస్ చేయాలని సీఎం సూచించారు. ఏపీలో కొత్త మద్యం బ్రాండ్లకైతే అనుమతి లభించలేదు. ప్రస్తుతం ఉన్న వాటితో పాటు కొత్త బ్రాండ్ల మద్యానికి అనుమతి అంశంపై ఎక్సైజ్ శాఖ ప్రతిపాదనలు సమర్పించింది. వీటిపై చర్చించిన తర్వాత కొత్త బ్రాండ్ల అవసరం లేదని సీఎం ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. ఎక్సైజ్ శాఖ కొత్తగా ప్రతిపాదించిన బ్రాండ్లలో చాలా వరకు సిమిలర్ సౌండెడ్ బ్రాండ్లే ఉన్నాయి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న బ్రాండ్ల పేర్లు చిన్నపాటి మార్పులు చేసి కొత్త పేరుతో మార్కెట్లోకి తీసుకువచ్చేలా ప్రతిపాదనలు ఉన్నాయి. ఇవి స్వల్ప మార్పులతో వచ్చినా వాటిని కొత్త బ్రాండ్లుగానే పరిగణిస్తారు. వాటికి కొత్త ధరలు నిర్ణయిస్తారు. ఇప్పుడు సిమిలర్ సౌండెడ్ బ్రాండ్లు అనుమతిస్తే మళ్లీ గత ప్రభుత్వంలో చేసిన తప్పే జరుగుతుందని సీఎం అభిప్రాయపడ్డట్టు సమాచారం. అయితే ఈసారి కూడా అవే కంపెనీలు కొత్త పేర్లతో నాణ్యత తగ్గించి బ్రాండ్లు ప్రవేశపెట్టి అమ్మకాలు పెంచుకోవాలని భావిస్తున్నాయి. అదేవిధంగా కొన్ని పూర్తిగా కొత్త బ్రాండ్లు వచ్చేందుకు కూడా ప్రతిపాదనలు వచ్చాయి. కానీ ప్రస్తుతానికి ఎలాంటి కొత్త బ్రాండ్లు అవసరం లేదని సీఎం స్పష్టం చేశారు. కాగా ప్రస్తుతం ఉన్న బ్రాండ్ల ధరల సవరణ టెండర్ల అంశం కూడా కేబినెట్ ముందుకు వచ్చింది. దీనిపై త్వరలో ఆదేశాలైతే వెలువడబోతున్నాయి. టెండర్ కమిటీ సిఫారసులకు అనుగుణంగా వాటి ధరలు సవరించబోతున్నారు. ప్రస్తుత ధరల కంటే ఇవి ఇంకాస్త తగ్గే అవకాశం ఉందని, ప్రభుత్వ ఆదాయంపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుందని ఎక్సైజ్ శాఖ చెబుతుంది. దీంతో ఈ అంశంపై కూడా టెండర్ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి చేసే సిఫారసుకు అనుగుణంగా తుది నిర్ణయం అయితే ఉండబోతోంది.